నమస్కారం ఫ్రెండ్స్. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక, ఇది ఉప ఎన్నిక. ఈ ఉప ఎన్నిక ఎందుకు వచ్చింది అంటే, మాగంటి గోపీనాథ్ అనే వ్యక్తి మరణించినందుకు వచ్చిన ఉప ఎన్నిక. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఇది ఘన విజయం కాదు, గెలుపు మాత్రమే. పాపులర్ తెలుగు న్యూస్ ఛానల్లో ఎలాంటి పబ్లిసిటీ జరిగినా రేవంత్ రెడ్డి అచీవ్మెంట్ అని వాళ్ళు చెప్పుకున్న, ఇక్కడ ముఖ్యమైన అంశం ఏమంటే, ఈ గెలుపు ఘన విజయమా? ఇప్పుడు మనము అసలు ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో గెలిస్తే కాంగ్రెస్కు లాభం ఎంత, బీఆర్ఎస్కు నష్టం ఎంత? ఈ సీటు గెలవటం వల్ల కాంగ్రెస్ భవిష్యత్తు బలపడుతుందా? రాబోయే గ్రామ పంచాయత్ ఎలక్షన్స్కి ఈ జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ ఏమైనా ఊతనిస్తుందా, కాంగ్రెస్ పార్టీని బలపరుస్తుందా అని మనం ప్రాక్టికల్గా పాయింట్ టు పాయింట్ డిస్కస్ చేసుకుందాం. కాంగ్రెస్ పార్టీ గెలవగానే చాలా ఛానల్స్ తమ పర్సనల్ విక్టరీగా అంత ఫీల్ అయిపోయి రిపోర్టర్స్ కూడా లేదా ఛానల్ ఓనర్స్ కూడా, ఈవెన్ ఏబిఎన్ కూడా రేవంత్ రెడ్డిని ఆకాశానికి ఎత్తేసి కాంగ్రెస్ హైకమాండ్కి వార్నింగ్ కూడా తానే ఇస్తూ, అసలు రేవంత్ రెడ్డి ఎన్డీఏలో ఉన్నట్టు, కాంగ్రెస్ కూటమి అంటే యూపీఏలో ఉన్నట్టు, అంటే విశ్లేషణలోనే రేవంత్ ఒక ముఖ్యమంత్రి, కాంగ్రెస్ని మేనేజ్ చేస్తున్న ఒక ముఖ్యమంత్రి అన్నట్టు ఆర్కే విశ్లేషణ మనం చూస్తూ ఉన్నాం.
ఆంధ్రజ్యోతి లేదా ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాళ్ళు ఎంత మెచ్యూర్ అయినా విశ్లేషణ ఇస్తున్నప్పుడు కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని అసలు మనము వీకెండ్ కమెంట్లో ఏం మాట్లాడుతున్నాము అనేది కాస్త జాగ్రత్తగా మాట్లాడాలి. మీ విశ్లేషణ ఎట్లుందంటే అసలు డిసిప్లిన్ లేని కాంగ్రెస్ పార్టీకి ఒక ఎన్డీఏ ముఖ్యమంత్రి ఉండి ఆ కాంగ్రెస్ పార్టీని నడిపిస్తున్నట్టు మీ మాటలు చెప్తున్నాయి. అయితే మీరు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక రేవంత్ రెడ్డి పార్టీపై పట్టు పెంచుకోవడానికి బాగా పనికొస్తుంది అని జనరల్ పబ్లిక్ అనుకుంటున్నారు, లేదా ఎన్డీఏలో ఉన్న జనాలు అనుకుంటున్నారు. నేను ఎప్పటి నుంచో చెప్తున్నా మీకు, రేవంత్ రెడ్డి 1 అవర్లో కొంతమంది ఎమ్మెల్యేలను తీసుకొని కాంగ్రెస్కి శటకోపం పెట్టే ఛాన్స్ ఎప్పుడైనా ఉంది. ఆ భయానికే రేవంత్ రెడ్డికి కాంగ్రెస్లో మర్యాద దొరుకుతున్నది. అయితే ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ప్రాక్టికలీ ఎవరి అచీవ్మెంట్? మాగంటి గోపీనాథ్ మరణంతో ఈ ఎలక్షన్ తెరపైకి వచ్చింది. బీఆర్ఎస్కు ఇప్పుడు ఈ టైంలో ఏ నాయకుడు ముందొచ్చి పోటీ చేసినా ఓడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే పోటీలో 100 ఓట్లతో ఓడిపోయినా ఓడిపోయినట్టే. సో బీఆర్ఎస్ కూడా ఆలోచించకుండా గోపీనాథ్ భార్యను బరిలోకి దింపడం 100% ప్రాక్టికల్. ఓడిపోతే కూడా భార్యను నిలబెట్టినాము, మా ధర్మం ప్రకారం మేము భార్యను నిలబెట్టినాము, కానీ కాంగ్రెస్ తమ రాజకీయ అంటే ఆయుధాలు వాడి గెలిచింది అని ఈజీగా కాంగ్రెస్ని బ్లేమ్ చేసే వ్యూహమే బీఆర్ఎస్ చేసింది. దాంట్లో సక్సెస్ఫుల్ అయింది.
బీఆర్ఎస్కు గోపీనాథ్ భార్యను నిలబెట్టడం అనివార్యం. ఎందుకంటే బీఆర్ఎస్ లీడర్స్ అక్కడ పోటీ చేస్తే ఓడిపోవడం ఖాయం, వేరే ఎవరైనా. ఎందుకంటే గోపీనాథ్కున్న సానుభూతి కూడా ఆ కొత్త నిల్చున్న లీడర్కు ఉండదు. ఇవన్నీ ఆలోచించే బీఆర్ఎస్ గోపీనాథ్, మాగంటి గోపీనాథ్ భార్యను బరిలోకి దించడం జరిగింది. మాగంటి గోపీనాథ్ భార్య కూడా తెలుసు ఈ ఎలక్షన్లో ఆమె గెలవదని. అంటే ఇరు పక్షాలకు టోటల్ క్లారిటీ ఉంది. అయితే ఈ విశ్లేషణ అంటే విశ్లేషకులకు బిజినెస్ కావాలని గత 2-3 నెలలుగా ఎవరు గెలుస్తారు అనే డిబేట్స్, బీజేపీ పాత్ర ఏమి అని డిబేటు, ట్రయాంగిల్ ఫైట్ ఉంటుందని ఒక డిబేటు. అసలు బీజేపీ క్యాంపెయిన్లోనే పాల్గొనకపోతే సరిగ్గా ఇక ట్రయాంగిల్ పోటీకి అర్థం ఏముంది? రాజాసింగ్ నిన్న క్లియర్గా చెప్పిండు, పోటీ అంటే ఉప ఎన్నిక రాగానే చెప్పిండు, మీరు ఎన్ని ఓట్లతో ఓడిపోతారన్నదే ముఖ్యం, అది పరిస్థితి. అయితే ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక కాంగ్రెస్ ఘన విజయమా అంటే కానే కాదు. ఎందుకంటే కాంగ్రెస్ తరఫున పోటీ చేయడానికి చాలామంది ముందుకొచ్చారు. వాళ్ళందరినీ కాదని శ్రీశైలం యాదవ్ కొడుకుని సెలెక్ట్ చేయటంలో కూడా అంటే రిస్క్ ఉంది. అంజన్ కుమార్ యాదవ్ కానివ్వండి, వేరే హైదరాబాద్లో సిటీలో ఉన్న వ్యక్తులు, విష్ణువర్ధన్ రెడ్డి, అందరూ తమకు టికెట్ వస్తుందని తమ ప్రయత్నాలు తాము చేసి లాస్ట్ మినిట్లో విత్డ్రా అయిపోయారు. అంటే మీరు గమనించాలి, కాంగ్రెస్లో కొంతమంది శ్రేణులు శ్రీశైలం యాదవ్ కొడుకు గెలవద్దు అని బాగానే ప్రయత్నం చేశారు. లాస్ట్ మినిట్లో వాళ్ళను బుజ్జగించో భయపెట్టో సైలెంట్ చేశారు. అంటే వాళ్ళ ప్రయత్నం దీంట్లో ఏం లేదు, కాంగ్రెస్ గెలుపులో వాళ్ళ భాగస్వామ్యం ఏం లేదు, కొంతమంది కాంగ్రెస్ నేతల భాగస్వామ్యం ఏం లేదు.
అయితే ఈ గెలుపు ఎలా సాధ్యమైంది? ఇది రేవంత్ రెడ్డి తీసుకోవాల్సిన క్రెడిటేనా? సాధారణంగా కాంగ్రెస్ పోటీ చేసిన ఈ ఎలక్షన్ ఎలాగో అలాగా గెలిచేది. రేవంత్ ఉన్నా లేకపోయినా, శ్రీశైలం యాదవ్ కొడుకున్నా లేకపోయినా, ఎవరున్నా లేకపోయినా కాంగ్రెస్ గెలుపు ఖాయం. గెలుపు అంటే 10 ఓట్లతో గెలిచినా గెలిపే, 100 ఓట్లతో గెలిచినా గెలిపే, 1000 ఓట్లతో గెలిచినా గెలిపే. అయితే ఈ కాంగ్రెస్ గెలుపులో కేసీఆర్ ప్రత్యక్షంగా ఈ ఎలక్షన్ నడపకపోవటం, అంటే మేనేజ్ చేయకపోవటం ఒక పెద్ద డ్రాబ్యాక్ బీఆర్ఎస్కి. కేటీఆర్ ప్రయత్నం చేసిన, హరీష్ రావు ప్రయత్నం చేసినట్టు చేసిన ఎవరికి ఈ ఎలక్షన్స్ పై సీరియస్నెస్ లేదు. ఇంకోటి గమనించాలి, ఇప్పుడు బీఆర్ఎస్ జూబ్లీహిల్స్లో గెలిస్తే అక్కడ ఒరగబెట్టేది ఏం లేదు. కాబట్టి ప్రజలు న్యాచురల్గా కాంగ్రెస్ వైపు మొగ్గటం అది న్యాచురల్. ఇంకోటి, తుర్క ఓటర్లు ఎంఐఎం చెప్పినట్టు కాంగ్రెస్కి ఓటేయడం అది సహజం. ఇంకో బిగ్గెస్ట్ ఫ్యాక్టర్ ఏమంటే బీజేపీ క్యాడర్ కూడా కొంతమంది కాంగ్రెస్కి ఓటేయటం. బీజేపీలో బీఆర్ఎస్తో జతకూడే ఆసక్తి లేని వాళ్ళు ఓటర్స్ కొంతమంది కాంగ్రెస్ కూడా ఓటేయడం జరిగింది, వేయించారు, వేశారు కూడా. అంటే కాంగ్రెస్ గెలుపుకు చిత్ర విచిత్రమైన ఫ్యాక్టర్స్ అన్నీ కలిపితే ఈ విజయం సాధ్యమైంది. బీజేపీ సహకారం కాకుండా దీంట్లో ఆంధ్ర ఓటర్స్ యొక్క ప్రభావము, శ్రీశైలం యాదవ్ యొక్క ధనబలము, భుజబలము, రేవంత్ రెడ్డి యొక్క పర్సనల్ ఛాలెంజ్, Money management, election management, poll management, ఇవన్నీ కాంగ్రెస్ విజయానికి లక్ష కారణాలు. అంతేగాని రేవంత్ రెడ్డి చరిష్మా వల్ల, శ్రీశైలం యాదవ్ ధనబలం వల్ల, ఎంఐఎం పార్టీ సహకారం వల్ల, బీఆర్ఎస్లో వీక్ క్యాండిడేట్ని నిలబెట్టడం వల్ల, ఇలా ఏదో ఒకటో రీజన్ రెండో రీజన్తో కాంగ్రెస్ గెలవలేదు. పదుల రీజన్లు చెప్పి ప్రజలను ఆకర్షించి, లీడర్స్ని ఆకర్షించి అన్నీ చేస్తే ఇప్పుడు కాంగ్రెస్ గెలవగలిగింది. అంటే ప్రాబ్లం ఏమంటే ఇప్పుడు గెలిచినా చేయగలిగింది ఏమీ లేదు. శ్రీశైలం యాదవ్ కొడుకు గెలిచినా నిధులు లేవు. ఇంకోటి జూబ్లీ హిల్స్ టోటలీ డివైడెడ్. ఒక చోట చాలా పూర్ పీపుల్, ఇంకో చోట అల్ట్రా రిచ్ పీపుల్. అంటే ఈ ఎమ్మెల్యే సేవలు ఇప్పుడు పేదలకు కావాలి. నిధుల లేమితో సతమతమవుతున్న ప్రభుత్వానికి ఈ గెలుపు గెలిచినా ఒకటే, ఓడినా ఒకటే. గెలిస్తే ఇంకా ఖర్చు ఎక్కువ, ఓడితే చూసిందా మీరు మమ్మల్ని ఓడగొట్టిండ్రు, అందుకోసం మీకు నిధులు ఇవ్వము అని సాకర్ణ చెప్పొచ్చు. గెలిచి ప్రాబ్లమ్గా తయారైంది ఇప్పుడు. ఇప్పుడు శ్రీశైలం యాదవ్ తన జేబులో నుంచి ఖర్చు పెట్టి నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపియాలి, కానీ వేరే ఆప్షన్ లేదు. అంటే ఇక్కడ జూబ్లీ హిల్స్ ఎన్నిక సంబరాలు ఒక చోట జరుగుతుంటే దానికి ప్యారలల్గా బీహార్లో ఎన్డీఏ ఘన విజయం. అసలు జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో గెలుపును సంబరంగా కాంగ్రెస్ భావించకూడదు. యావత్ బీహార్ ఓడిపోయి రేవంత్ రెడ్డి ప్రయత్నం వల్ల జూబ్లీ హిల్స్ గెలిచినా అది కాంగ్రెస్కి ఏమాత్రం ప్లస్ పాయింట్ కాదు. బీహార్లో ఎన్డీఏ గెలుపు అంటే కర్ణాటకలో ఇప్పుడున్న సర్కారుకి పెద్ద ఛాలెంజ్గా మారబోతుంది. ఎందుకంటే ఇప్పుడు ఫోకస్ అంతా నెక్స్ట్ మహారాష్ట్ర, తర్వాత వెస్ట్ బెంగాల్, కర్ణాటకపై కేంద్రీకృతం అవుతుంది. ఇంకోటి బీహార్లో గెలుపు చంద్రబాబు నాయుడు కూడా కొద్దిగా టెన్షన్ తెప్పిస్తుంది. ఎందుకంటే బీజేపీ నార్త్లో బలపడుతుంది అంటే ఆయన అవసరం అంతగా ఉండకపోవచ్చు. అంటే సంఖ్యాబలం పరంగా చంద్రబాబు నాయుడు సహకారం మోదీకి కావాలి, కానీ బీజేపీ ఇంకో రెండు రాష్ట్రాల్లో గట్టిగా బలపడితే చంద్రబాబు నాయుడుకి చెమటలు పట్టడం ఖాయం. అదే కాకుండా పక్కలో బల్లెమున్నట్టు పవన్ కళ్యాణ్ ఉన్నాడు. సో ఇవన్నీ ఫ్యాక్టర్స్ ఒకవైపు ఉంటే కర్ణాటక పడంగానే నెక్స్ట్ టార్గెట్ తెలంగాణ ఉంటుంది. రేవంత్ రెడ్డిని అడ్డు పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ ఎక్కువ కాలం తెలంగాణలో మనుగడ సాగించలేదు. ఎందుకంటే కాంగ్రెస్ లీడర్స్ కూడా బాగా తెలుసు, రేవంత్ రెడ్డి తన పర్సనల్ రిలేషన్స్తో మోదీతో సఖ్యతగా ఉంటూ బడాభాయ్ అంటూ ఏదో రకంగా మేనేజ్ చేస్తున్నాడు. కానీ రేవంత్ రెడ్డి లేకపోతే ఈ మేనేజ్మెంట్ చాలా కష్టం. సో రేవంత్ రెడ్డి కాంగ్రెస్లో పాతుకుపోతాడు. కానీ డేంజర్ ఏముందంటే కర్ణాటకలో బీజేపీ బలపడితే రేవంత్ రెడ్డి ఎప్పుడైనా కాంగ్రెస్కి హ్యాండ్ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మనం ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక గెలుపు కాంగ్రెస్ యొక్క గ్రిప్పును అంటే మనం చూపించలేము. లాంగ్ టర్మ్లో కాంగ్రెస్ తెలంగాణలో ఉంటుంది అని గ్యారంటీగా చెప్పలేము. అలాగే బాగా వీక్గా ఉన్న బీజేపీ వచ్చే సమయంలో కూడా తెలంగాణలో సర్కారు అంటే పవర్లో రాదు అని మనకు స్పష్టంగా తెలుస్తుంది. కాంగ్రెస్ ఇప్పుడు వీక్ అయితే బీఆర్ఎస్ బలపడుతుంది. అక్కడ కేటీఆర్ అధ్యక్షుడున్నా ఇంకెవడైనా అధ్యక్షుడున్నా కాంగ్రెస్కి ఆల్టర్నేటివ్ తెలంగాణలో బీఆర్ఎస్ మాత్రమే.
బీఆర్ఎస్ పార్టీ వీక్ అయినా ఆప్షన్ లేకుండా అది బలపడుతుంది. అంటే బీజేపీ బలంగా ఉంటే బీఆర్ఎస్ మటుమాయమైపోతుంది 3 ఏళ్లలో. కానీ బీజేపీ మటుమాయమయ్యే సిచ్యువేషన్ ఉంది కనుక బీఆర్ఎస్ మళ్ళీ ఒక కాంగ్రెస్కి ఆల్టర్నేటివ్గా ఎదిగే అన్ని అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రస్తుతం సర్కారు అంటున్న మాటలు, కంటున్న కలలు అవి బుడగల్లాంటివి. కాస్త తారుమారైందంటే సర్కార్లు కూలుతాయి. కాబట్టి మనము బయటి విశ్లేషణ అంతా చూస్తూనే ఉన్నాం. రేవంత్ రెడ్డి ఘన విజయము, కాంగ్రెస్ ఘన విజయము, జూబ్లీ హిల్స్తో ఇక రేవంత్కి తిరుగులేదు, పంచాయత్ ఎలక్షన్స్కి ఇది ఒక శుభ పరిణామం అని అన్ని ఫేక్ రిపోర్ట్స్ ఇవన్నీ. జూబ్లీ హిల్స్ ఎన్నిక గెలవడానికి ఎంత కష్టమైందో కాంగ్రెస్ వాళ్లకు తెలుసు. ఇప్పుడు జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ అంటే విపరీతమైన ఫండ్స్ ఖర్చు చేయాలి, ఫండ్స్ను ఉత్పత్తి చేసి ఖర్చు చేయాలి, అదొక పెద్ద ప్రాబ్లం. కానీ బీఆర్ఎస్కి తాము దోచుకున్న డబ్బులు ఇప్పుడు ఖర్చు చేయాల్సి వస్తుంది, అది ఈజీ. కాబట్టి Jubilee Hills is past now. Future ఏమంటే ఈ రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికలు, దాంట్లో గెలవాలంటే కాంగ్రెస్ పార్టీ దగ్గర నిధులు ఉండాలి, అవి లేవు. కాబట్టి మనము రాబోయే గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో కాంగ్రెస్ యొక్క స్థాయి మనం తెలుసుకోవచ్చు. రేవంత్ రెడ్డి బలపడ్డా లేదా అని ఈ పంచాయతీ ఎలక్షన్స్ తర్వాతే మనం ఒక డిసిజన్ తీసుకోవచ్చు, ఒక కంక్లూజన్కి రావచ్చు. కాబట్టి జూబ్లీ హిల్స్ ఎలక్షన్ ఒక చిన్న బొడ్రాయి లాంటిది, అంటే ఊరికి ఒక సింబల్ లాంటిది. అంటే కాంగ్రెస్ పార్టీ ఇంకా బలంగానే ఉంది. అదేగాక బీఆర్ఎస్ కూడా 45-46% ఓట్ షేర్తో బలంగానే ఉంది. మీరు గమనించవలసిన ఒక ముఖ్యమైన పాయింట్ ఏమంటే, బీఆర్ఎస్ ఎమ్మెల్యే అంటే మాగంటి గోపీనాథ్ ప్రత్యక్షంగా లేడు.
మాగంటి గోపీనాథ్ బతికుంటే బీఆర్ఎస్ గెలిచేదా? అంటే మాగంటి గోపీనాథ్ ప్రత్యక్షంగా లేడు గనక కాంగ్రెస్ గెలవగలిగింది. అంటే ఏదో ఒకటై మాగంటి గోపీనాథ్ బతుకుంటే కాంగ్రెస్ పోటీ చేసే ధైర్యం అనే చేసేదా అంటే లేదు అనే ఆన్సర్ వస్తుంది. సో మాగంటి గోపీనాథ్ లేకపోవడం కాంగ్రెస్ గెలుపుకు ఒక అస్త్రంగా మారింది. కాబట్టి ఈ ఎలక్షన్ని పెద్దగా సీరియస్గా తీసుకొని నెత్తి ఖరాబ్ చేసుకునే అవసరం లేదు. ఈ గెలుపుతో కాంగ్రెస్కి కష్టాలే కానీ లాభాలు లేవు. రాబోయే గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో వచ్చే రిజల్ట్స్ కాంగ్రెస్ యొక్క స్థాయిని మన రాష్ట్రంలో అందరికీ తెలియజేస్తాయని తెలియజేసుకుంటూ ఓవర్గా రియాక్ట్ కావాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఒక 3 నెలల్లో మన తెలంగాణలో కొన్ని తీవ్రమైన పరిణామాలు జరగబోతున్నాయి కనుక మనమంతా అలర్ట్గా ఉండి ప్రాక్టికల్గా విశ్లేషణ చేసి ముందుకు వెళ్ళాలని అందరినీ కోరుకుంటూ నమస్కారం.